Nizamabad జిల్లా sirikonda మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మండల వైద్యాధికారి ముందరే ఇష్టానుసారంగా ప్రవర్తించిన జూనియర్ అసిస్టెంట్. sirikonda మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మందులను కాల్చివేశారనే సమాచారం అందగానే పాత్రికేయులు గురువారం sirikonda పిహెచ్సికు వెళ్లి పరిశీలించడం జరిగినది. అక్కడ మందులను, నిడిళ్లను దవాఖానా వెనుక భాగంలో కాల్చివేశారనే సమాచారం నిర్ధారణ అయింది. దీనిపైన పిహెచ్సి ఇన్ఛార్జి డాక్టర్ అరవింద్ను వివరణ కోసం ఆయన క్యాబిన్లోకి వెళ్లడం జరిగింది. అక్కడ జరిగిన సంఘటనపైన వివరణ కోరగా వైద్యులు అరవింద్ మాట్లాడుతున్న మధ్యలో వీఆర్ఏ నుండి వీఆర్ఓగా ప్రమోట్ అయి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో విధులు నిర్వహిస్తున్న జూనియర్ అసిస్టెంట్ ప్రకాష్ వచ్చి తన మొబైల్ను పిహెచ్సి ఇన్ఛార్జ్ క్యాబిన్లో పెట్టి బయటకు వెళ్లిపోయాడు. అతనిపైన పాత్రికేయులకు అనుమానం వచ్చి అతను మొబైల్ ఎందుకు ఇక్కడ పెట్టాడు అని మెడికల్ ఇన్ఛార్జ్ డాక్టర్ అరవింద్ని ఆరా తీయగా అతను జూనియర్ అసిస్టెంట్ని పిలిచి మొబైల్ను తీసి చూడగా అందులో రికార్డ్ ఆన్ చేసి పెట్టిన సన్నివేశం కనిపించడంతో ఎందుకు రికార్డు పెట్టి వెళ్ళావు అని ప్రశ్నించగా జూనియర్ అసిస్టెంట్ పాత్రికేయుల మీదకి పై అధికారి డాక్టర్ అరవింద్ ముందరే నేను సీనియర్ అసిస్టెంట్ని, నేను ఈ హాస్పిటల్కి ఒక బాస్ని, మీరు దేని విషయంలో వచ్చారో నాకు తెలియాలని పెట్టినానంటూ వాదన పెట్టుకొని ఇష్టానుసారంగా దురుసైన పదజాలంతో చిందులు వేస్తూ దవాఖానాలో అలజడి సృష్టించాడు. ఇట్టి విషయంపైన మెడికల్ ఆఫీసర్ డాక్టర్ అరవింద్ని వివరణ కోరగా అతను రికార్డు పెట్టిన సంగతి మాకు తెలియదని, అలా చేయడం తప్పని, అతనిపై చర్యలు తీసుకునే విధముగా డిఎంఎన్హెచ్ఓకు లెటర్ పెట్టానని ఆయన అన్నారు. ఆరోగ్య కేంద్రానికి వచ్చే రోగులతో ప్రేమ ఆప్యాయతతో మెదిలి ఉండాలి, కానీ ఇలా ఇష్టానుసారంగా జూనియర్ అసిస్టెంట్ అలజడి సృష్టించడంపై మండల ఆరోగ్య కేంద్రానికి వచ్చిన రోగులు ఆశ్చర్యానికి గురయ్యారు. Triple R news reporter R C Reddy, మండలం sirikonda, జిల్లా nizamabad.
అదేంటి? నా ప్రకాష్, నా పేరు ప్రకాష్.
ప్రకాష్. ఏది నీ వృత్తి ఏందిడా?
సీనియర్ అసిస్టెంట్ అని చెప్పా.
ఆ?
సీనియర్ అసిస్టెంట్.
ఆ, రికార్డ్ ఎందుకు పెట్టినావు?
ఏంటి రికార్డింగ్?
అలా వాయిస్ రికార్డ్ ఎందుకు పెడుతున్నావు?
ఏంటి రికార్డింగ్ పెట్టినాం?
నువ్వు దాంట్లో ఫోన్లో రికార్డ్ పెట్టి ఏం చెప్పిపోయినావు?
ఏం రికార్డింగ్ పెట్టినా మీరు చెప్పండి కదా.
దాంట్లో ఓపెన్ చేయు, దాంట్లో ఓపెన్ చేయు.
ఏం చేసేది? మీరు ఎందుకు మంచి రోజు మీరు సబ్జెక్ట్ చెప్పండి, చెప్తాను. మీకు ఏం మీకు మీరు ఏ సబ్జెక్ట్ మీద వచ్చారో చెప్పండి, నేను క్లారిఫికేషన్ ఇస్తాను.
మీరు నువ్వు రికార్డ్ ఎందుకు పెట్టినావు? బాస్ ఎవరు ఇక్కడ? నువ్వా బాసు, ఇతనా బాస్ ఎవరు?
వాళ్ళు నేను కూడా వన్ ఆఫ్ the boss దీనికి.
ఆ? ఇప్పుడు ఇక్కడ మేము డాక్టర్ గారితో మాట్లాడుతున్నాము, నువ్వు రికార్డ్ పెట్టడం ఎంతవరకు కరెక్టు?
మా బాస్ తర్వాత నేనే బాస్. మీ బాబు. అవును, మీరు మీరు ఏ సబ్జెక్ట్ మీద వచ్చారో నాకు చెప్పండి, నేను చెప్తా.
ఆ?
మమ్మల్ని అడగనే చెప్తాను, మీకు క్లారిఫికేషన్ ఇస్తాను.
ఓలా మిమ్మల్ని ఎందుకు అడుగుతాం మేము?
డాక్టర్ డాక్టర్
డాక్టర్తో మాట్లాడగా నువ్వు రికార్డ్ ఎట్లా పెడతావు వచ్చి?
ఏంది?
ఆ? నువ్వు వాయిస్ రికార్డ్ ఎట్లా పెడతావు?
అవును, ఏంటంటే మాట్లాడుతున్నా కదా.
నీకు అధికారం ఏముంది? వన్ ఆఫ్ the boss ఇక్కడ అరవింద్ సార్ ఉండగా నువ్వు ఎట్లా రికార్డ్ తీసుకొచ్చి పెడతావు?
మా సబ్జెక్ట్ మా సబ్జెక్ట్ ఏదో తెలియాలా నాకు కూడా. నేను రెస్పాన్సిబుల్, నేను కూడా రెస్పాన్సిబులే, నేను కూడా రెస్పాన్సిబుల్ పర్సనే.
పోలు నిలబడిడా, వచ్చి నిలబడండి, నిలబడండి, నిలబడండి అంటున్నా నేను.
నిలబడతాం. మా సార్ మా సార్ మా సార్ పిలుస్తాడు, వచ్చి నిలబడతాం.
రికార్డు పెట్టుకోవడం కరెక్ట్ కాదు కదా. ఆ లాక్ తీయు, ఆ లాక్ తీయు. ఫోన్ ఎవరిదా? నీది కాదా?
నేను రెస్పాన్సిబుల్ నిలబడతాం. మా సార్ పిలిస్తే వచ్చి
నిలబడు.
నీకు
నిలబడతాం.
ఆర్గ్యుమెంట్ నువ్వు కాదు, నీతో మాట్లాడదలుచుకోలేదు మేము, ఓకేనా?
ఏం
మాట్లాడకపోతే ఊరుకోండి కదా, మరి ఊరుకోండి కదా, ఊరుకోండి కదా.
రికార్డ్ ఎందుకు పెట్టినావు? రికార్డ్ పెట్టడం ఎందుకు పెట్టినావు?
చేసుకోవాలి, మీరు చేసుకోవచ్చు.
రికార్డ్ ఎందుకు పెట్టినావు అంటున్నా.
మీరు చేసే పని మీరు చేసుకోవచ్చు, నాకు సంబంధం లేదు.
నువ్వు రికార్డ్ ఎందుకు పెట్టినావు? నువ్వు రికార్డ్ ఎందుకు పెట్టినావు? ఒక ప్రెస్ రిపోర్టర్స్ వచ్చినప్పుడు రికార్డు పెట్టి, హలో, భయపట్టియడానికి కాదు, నువ్వు రికార్డు పెట్టడం తప్పు.
నువ్వు అంత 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 భయపడి భయపడడానికి ఏం లేదు అన్న. నేనేం భయపడను, అంతమంది పిలిస్తే నువ్వు అంత భయపడిస్తే నేను అస్సలు భయపడను తెలుసా?
నువ్వు ఎందుకు పెట్టినావు రికార్డు?
అండ్ నాకు నేను మిస్టేక్ చేయలేదు, నేను భయపడను.
మీరు రికార్డు ఎందుకు పెట్టారు?
నేను మీరు బెదిరిస్తే భయపడడానికి నేను ఇక్కడ మండల నుంచి రాలే, విన్నారా?
రికార్డు ఎందుకు పెట్టారు? బెదిరియడానికి ఎవరు లేరు ఇక్కడ, ఓకే?
మరి మీరు కూడా భయపడడానికి ఏం లేదు.
బెదిరియడానికి ఎవరు లేరు, అర్థమైందా?
చెప్పి చేసిండు. దానికి మీ మీద మీ చర్యలు ఏముంటుంది దాని మీద?
నేను చర్యలు తీసుకున్నాను
సరే మీరు బాస్ కదా, అతను మిమ్మల్ని మించిపోయి చేసిండు, దానికి మీ మీద మీ చర్యలు ఏముంటుంది దాని మీద?
నేను చర్యలు తీసుకున్నాను.
ఏం చర్యలు తీసుకుంటారు?
దానికి డిపార్ట్మెంట్కి పంపిస్తా, ఆయన ట్రాన్స్ఫర్ చేపిస్తాను.
ఓకే, నోట్ నోటీస్
ఓకే, డిపార్ట్మెంట్కి అయితే రాస్తా, వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళు ఇస్తారు.
అది కాదు, అది తీసుకో, నోట్ చేసుకో. ఇప్పుడు మేము కూడా ఇంత రాసి మాట్లాడుతాం. మేము మేము దేని గురించి వచ్చినాం?
నేను రాస్ నేను డిపార్ట్మెంట్కి రాస్తా, హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్.
మాకు ఇన్ఫర్మేషన్ ఏముందంటే మందు కావాలంటే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చి వచ్చినాం.
అరే డిపార్ట్మెంట్కి, హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్కి రాస్తా, అతనితో ర్యాష్గా మాట్లాడండి, వాళ్ళు యాక్షన్ తీసుకోండి.
దాని గురించి అడగండి.
వాళ్ళు యాక్షన్ తీసుకోండి, మనకు సంబంధం లేదు యాక్షన్ గురించి.
ఫస్ట్ ఇది కానీ
ఓకేనా? ఆయన చెప్పినా నేను
మేము అట్లా సార్, మేము అంటే ఒక రిపోర్టర్లు ఇంత మాట్లాడితే పేషెంట్లతో ఎట్లా మాట్లాడతారు చెప్పు?
ఎట్లా మాట్లాడతారు?
ఆయన పేషెంట్ తోటి మాట్లాడు,
మాట్లాడతాం. ఇప్పుడు ఇక్కడ అవసరమా?
మాతోనే మాట్లాడు, వాళ్ళతో ఎందుకు మాట్లాడాలి?
డాక్టర్ ఉంటే ఇక్కడ ఆయనకు అవసరం లేదు కదా, ఇక్కడికి వచ్చి చెప్పండి కదా.
పేషెంట్ తోటి ఆయన మాట్లాడాలి సార్, నేను
మాట్లాడడం
అదే కాక
మాట్లాడి
గ్యారంటీ మాతో అవసరం లేదు కదా, మా దగ్గర మధ్యలో ఇన్వాల్వ్ చేస్తున్నారు కదా.
ఇప్పుడు అదే సబ్జెక్ట్ కాదు ఇప్పుడు.
ఇగో నేను డే హయ్యర్ అథారిటీకి రాస్తా, ఆయన పెట్టిన తప్పే రాస్తా, వాళ్ళు ఏ యాక్షన్ తీసుకొని మనకు సంబంధం చెప్తున్నా కదా, తప్పే, యాక్షన్ తీసుకోమని రాస్తా అని చెప్తున్నా కదా.
రికార్డు పెట్టడం తప్ప కదా సార్?
సార్ మీరు మీరు
మనం కూడా యాక్షన్ తీసుకోవడానికి రాదు, మనం కూడా యాక్షన్ తీసుకోవడానికి రాదు.
మీ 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 ముంగటనే సార్, మీ ముంగట ఒక పాత్రికేయులు ఉన్నారని చూడకుండా భయపట్టిస్తుర్రా, అది
అవును, తప్పే అని చెప్తున్నా కదా,
ఏమని
మాట్లాడుతుర్రా అనేది కరెక్ట్ కాదు కదా.
ఆయన వేసిన తప్పే అని చెప్తున్నా,
భయపడుతుంది అట్లా అసలు? ఏమని భయపడుతుంది మీరు రిపోర్ట్?
ఏమని భయపట్టిస్తాం
ఆయన
ఏమని భయపడుతుంది వింటున్నారు
మేము?
తప్పని చెప్తున్నా కదా, ఆయన వేసిన తప్పే రాస్తా, ఏం వేసి లెటర్ రాస్తా, ఏమైనా యాక్షన్ తీసుకో.
కదా.
ఇప్పుడు don't sir, మీరు మీరు లెటర్ రాసి మాకు జిరాక్స్ ఇవ్వండి.
ఓకే, ఖచ్చితంగా.
మాకు జిరాక్స్ కావాలి సార్, మాకు జిరాక్స్.
మధ్యాహ్నం వరకు ఇచ్చేయండి.
ఆ?